ఓం నమ శివాయ. గత వీడియోలో పార్థివలింగం ఎలా తయారు చేస్తారో తెలుసుకున్నాం. ఈరోజు శివయ్య అభిషేకం మనం ఎన్ని రకాలైనటువంటి పదార్థాలను ఎప్పుడెప్పుడు వాడుతూ ఎలా అభిషేకం చేస్తామో తెలుసుకుందాం. మొదట జలాభిషేకం లేదా గంగాభిషేకం. ఈ అభిషేకంలో నీళ్లు పోసి మొదట శివయ్యను శుద్ధి చేస్తాం. రెండవ భాగంగా పంచామృతాలతో అభిషేకిస్తాం. ఇందులో మొదట ఆవు పాలు, ఆవు పాల పెరుగు, ఆవు నెయ్యి, తేనె మరియు పంచదార, కొబ్బరి బోండం, నీళ్లు. అందులోనే భాగంగా వివిధ రకాలైనటువంటి పళ్ళ ముక్కలతోటి కూడా అభిషేకం చేసుకోవచ్చు. ఈ పంచామృతాలను మనం తీర్థంగా స్వీకరిస్తాం. మూడో భాగంగా హరిద్రా చూర్ణాభిషేకం అంటాం. ఇందులో మొదట విభూది నీరు, చందనం నీరు, పసుపు నీరు మరియు కుంకుమ నీరు, పుష్పాలు వేసిన నీటితో లింగాన్ని అభిషేకిస్తాం. అభిషేకించిన తర్వాత శివయ్య మీద ఉన్నటువంటి ఈ యొక్క హరిద్రా చూర్ణాన్ని తీసుకుని నుదుటిన ధరిస్తాం. ఇక నాలుగో భాగంగా సుగంధ ద్రవ్యాభిషేకంలో సుగంధ ద్రవ్యాల పొడిని కలిపి జలం తీసుకొని అత్తరు కలిపిన జలంతో తయారు చేసి రోజు వాటర్తో శివయ్యను అభిషేకిస్తాం. ఈ అభిషేకం జలాన్ని శరీర శుద్ధికి, గృహ శుద్ధికి వాడతాం. ఆ నీరు శరీరానికి రాసుకోవడం వల్ల దేహ శుద్ధి అవుతుంది. ఆ నీటిని ఇల్లంతా చల్లడం వల్ల ఇల్లు శుద్ధి అవుతుంది, మంచి సువాసనతో కూడా ఉంటుంది. చివరగా శివయ్యను మళ్ళీ జలాభిషేకం చేసి అలంకారం చేస్తాం. ఈ మొత్తం ప్రక్రియను మనం రుద్రాభిషేకం అంటాం. సాధారణంగా ఇది మనం ఇంట్లోనే మన వీలును బట్టి పార్థివలింగం తయారు చేసుకుని ఈ రుద్రాభిషేకాన్ని చేసుకోవచ్చు. ఈ పార్థివలింగ రుద్రాభిషేకం చాలా విశిష్టమైనది, శక్తివంతమైనది. శివోహం.